ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక 6 అద్భుతమైన ఉపాయాలు తెలుసుకుందాం. ఇంటిలో ఈ వస్తువులు మనకి రెగ్యులర్గా ఉంటాయి. కొన్ని అద్భుతమైన క్రియలకి, అద్భుతమైన తంత్రాలకి, అద్భుతమైన జ్యోతిష పరిహారాలకి మన ఇంట్లో ఉండే వస్తువులు ఉపయోగపడతాయనే విషయం కూడా మనకు తెలియదు. కారణం ఏంటంటే మనం వాటిని ఆహారంగానే తీసుకుంటూ ఉంటాం. మన వంటిల్లు ఆరోగ్యానికే కాదు, మన జీవితాన్ని మార్చగలిగే అద్భుతమైన తంత్ర నిఘంటువు లాంటిది. కానీ మనం దాన్ని గుర్తించలేం. అందుకనే మన పెద్దలు చెప్తూ ఉంటారు, వంటగది ఎప్పుడు శుభ్రంగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి అంటే చాలామందికి ఏమనుకుంటారంటే హైజీనిక్గా ఉంటే మన మామూలుగా ఏదైనా బ్యాక్టీరియా లాంటివి రాకుండా ఉంటుందని అనుకుంటారు. కాదు, దానిలో అక్కడ ఉండే పదార్థాల్లో దివ్యమైన శక్తి ఉందని అర్థం. ఈరోజు మనం చాలామంది జీవితాల్లో ఎదుర్కొంటున్న సమస్యలు ఒక 6 సమస్యలు, అవి సమస్యలు ఏంటో చెప్తాను, 6 ఉపాయాలు చెప్తాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటం ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. 10 మంది మిత్రులకి, మీ సభ్యులకి, కుటుంబ సభ్యులకి షేర్ చేయండి. ఎందుకంటే ఇది ఇంట్లో మనందరం మన పూర్వీకులు మనకి ఇచ్చిన అద్భుతమైన వరం. ఏంటంటే ఈ పదార్థాల్లో ఉన్న శక్తి మనకు తెలియక మనం దాన్ని సరిగ్గా వినియోగించుకోలేం. చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు మేము చేస్తున్నాం కదా, కానీ మాకు ఎందుకు రావడం లేదు అని. మనకి ఉచితంగా వచ్చే విషయాల మీద పెద్దగా ఫోకస్ ఉండదు, ఎందుకంటే అది వస్తుంది కదా అనుకుంటాం. అలాగే మన జీవితంలో దైవశక్తిని ఎలా పొందాలి, గ్రహాల యొక్క అనుగ్రహాన్ని ఎలా పొందాలి, గ్రహాలు నీచంగా ఉన్నప్పుడు వాటి నుంచి వచ్చే ప్రమాదాన్ని ఎలా తప్పించుకోవాలి, వాటిని ఎలా తగ్గించుకోవాలి, ఇలాంటి విషయాల గురించి మన పూర్వీకులు మన వంటగదిలో ఉండే పదార్థాలతో అద్భుతమైన ఉపాయాలు చెప్పారు. నేను ముందు టూకీగా 6 విషయాలు, 6 పాయింట్ల గురించి పైన ఎందుకు చేయాలో చెప్తాను. జాగ్రత్తగా వినండి, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. జీవితాన్ని మార్చుకోగలిగే అద్భుతమైన ఉపాయాలు. మన జాతకంలో సూర్యస్థానం బలహీనంగా ఉన్నా, సమాజంలో గౌరవ మర్యాదలు లేకపోయినా, అంటే మిమ్మల్ని అవమానిస్తూ ఉన్నా, పేరు ప్రతిష్టలు మీకు లభించాలన్నా, మీరు ఉద్యోగంలో ప్రమోషన్ రావాలన్నా, ఇంక్రిమెంట్స్ రావాలన్నా, మీరు అలాగే మీ కుటుంబంలో అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళ మధ్య గొడవలు వస్తూ ఎప్పుడూ తిట్టుకుంటూ ఉండి ఆస్తుల గురించి లేకపోతే అనవసర విషయాల గురించి మీరు యుద్ధం చేస్తూ ఉన్నా మీ జాతకంలో సూర్యబలం లేదని అర్థం. మీ కుటుంబ సభ్యుల జాతకంలో సూర్యబలం అనేది లేదని అర్థం. చాలామంది అంటూ ఉంటారు, ఎలా తెలుస్తుందండి ఇలా అని. మన నడవడిక, మన ఆలోచన, మన మాట, మనం చేస్తున్న పనులు, మన దొంగ మంచ నిజాయితీగా ఉన్నామా లేదా అనేది మన మాట ఏదో ఒక సందర్భంలో చెప్తుంది. అంటే దాని అర్థం ఏంటంటే మన జాతకాన్ని కూడా మన వాక్కు ద్వారా కూడా తెలుసుకోవచ్చు, మన చేసే పనుల ద్వారా కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి మన జాతకంలో ఎప్పుడైతే సూర్యస్థానం బలహీనంగా ఉంటుందో ఇలాంటి లక్షణాలు కలిగి ఉంటాం.
ఇలాంటి లక్షణం ఉన్న వాళ్ళు ఏం చేయాలి? కుటుంబ సభ్యులు ఈ సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు బెల్లంతో ఒక అద్భుతమైన ఉపాయం చెప్తాను. మనం తినే బెల్లమే కదా అని చాలామందికి ఒక నెగ్లిజెన్సీ ఉంటుంది. దీనికి ఉన్న శక్తి భగవంతుడి ప్రసాదంలో ఒక భాగం, మన జీవితంలో ఒక భాగం. ఏ పదార్థాన్ని తీసుకున్నా పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో తీసుకుంటే కలిగే లాభం అనేది మన ఆయుర్వేదం చెప్తుంది. మన సనాతన ధర్మం ఎంతో అద్భుతమైనది. ఆ అద్భుతాన్ని మీరు శోధించే కొందికి మీకు తెలుస్తుంది. ఏమీ తెలియకుండా ఏదో మనం పై పైన చూసి ఇది ఫలానా అని మాట్లాడటం ఏదైతే ఉంటుందో దాన్ని మించిన మూర్ఖత్వం ఇంకోటి ఉండదు. చాలామంది తెలియదు. కారణం ఏంటంటే పదార్థాన్ని కొనుక్కొని మనం సైన్స్ అంటే ఏంటి పరిశోధన చేస్తాం. ఒక చిన్న విషయం, ఒక మాలిక్యూల్ గురించి సంవత్సరాలు సంవత్సరాలు పరిశోధన చేసే వ్యక్తులు ఉన్నారు. మన జీవితంలో మన ఋషులు మన కోసం, మన పూర్వీకులు, మన గోత్రం, మనం ఎవరైతే మనం గోత్రంగా భావిస్తూ ఉంటామో, మన పెద్దలు ఎవరైతే ఉన్నారో వారందరూ మన కోసం అద్భుతమైన జ్ఞానాన్ని ఆయుర్వేదంలోను, జ్యోతిష్యంలోను, తంత్రజ్యోతిష్యంలోను ఎన్నో రకాలుగా మన మానవాళికి ఉపయోగపడే విధంగా మన పూర్వీకులు చేశారు. అవి మనం మర్చిపోతున్నాం. ఈ బెల్లంలో ఆయుర్వేదపరంగా కాదు, దైవపరంగా కూడా అద్భుతమైన శక్తులు ఉన్నాయి. విధి విధానంగా వాడితే అనుబాంబు లాంటిది బెల్లం. దాన్ని సరిగ్గా వినియోగించుకోవాలి. ఇప్పుడు మనం ఎలా చేయాలో చెప్తాను. ఎవరైతే జాతకంలో సూర్యస్థానం బలహీనంగా ఉందో, అలాగే సమాజంలో గౌరవ మర్యాదలు, ప్రేర ప్రతిష్టల కోసం ప్రయత్నం చేస్తున్నారో, అలాగే ఉద్యోగం ప్రమోషన్ అంటే మామూలుగా ఉద్యోగం చేస్తూ చేస్తూ ఎన్నో సంవత్సరాల నుంచి ఒకటే పొజిషన్లో ఉన్నవారు ప్రమోషన్ లేకపోవడం, ఇంక్రిమెంట్స్ లేకపోవడం, అలాగే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, అన్నా చెల్లెళ్ళ మధ్య గొడవలు ఉన్నవారు, వారి జాతకంలో సూర్యస్థానం బలహీనంగా ఉన్నవారు ఈ ఉపాయాన్ని చేసి చూడండి, ఫలితాన్ని సత్వరం పొందుతారు. మీరు చేయవలసింది ఏంటంటే, మీరు ఒక రాగి గిన్నె కానీ లేదంటే రాగి ప్లేట్ కానీ, నేను మీకు గ్లాస్ చూపిస్తున్నాను, చిన్న చిన్న ప్లేట్లు దొరుకుతుంటాయి. 20 రూపాయలు, 30 రూపాయల దగ్గర నుంచి 50 రూపాయలు దొరుకుతుంటాయి. దానిలో కొంచెం ఇలా బెల్లాన్ని పెట్టి, ఇలా మీ ఓపికని బట్టి కొద్దిగా బెల్లాన్ని పెట్టి మీరు ఆదివారం నాడు పేద ప్రజలకి ఎవరికైనా సరే దానం ఇవ్వండి. దానం ఇచ్చి మీ ఓపిక బట్టి ఎంతమందికైనా ఇవ్వచ్చు. అవి రాగి ప్లేట్లలో 2, 5, 10 ఎంతమంది మీ ఇష్టం అంతమందికి ఇవ్వచ్చు. ఇలా 9 ఆదివారాలు కనుక మీరు చేసినట్లయితే మీకు సూర్యస్థానం బలపడుతుంది. సూర్యస్థానం బలపడింది అంటే మీరు మానసికంగా కింకిన లెక్కే. ఎందుకంటే నవగ్రహాల్లో సూర్యుడు, మనం ఏదైతే మన స్టార్ ఉందో మన జాతకంలో మన ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడు మన జాతకాన్ని బలపరిచినప్పుడు ఎన్నో గ్రహ సమస్యల నుంచి బయటపడతాం. అది దాని అర్థం. ఇది మొదటి ఉపాయం. ఎవరైనా సరే ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నెలసరి ఉన్నప్పుడు చేయమాకండి, మిగతా సమయంలో ఎప్పుడైనా చేయవచ్చు. ఎటువంటి ఆహార నిబంధనలు లేవు ఈ మొదటి ఉపాయానికి. అలాగే రెండో ఉపాయం చెప్తాను. మీ జాతకంలో కుజగ్రహం వల్ల మనం అన్ని రకాల సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు, అంటే బలహీనంగా ఉన్నప్పుడు మీ పెళ్ళిళ్ళు అవ్వవు, అంటే పెళ్లి సమస్య వస్తుంది. అలాగే వైవాహిక జీవితం సరిగా ఉండదు. అంటే భార్యాభర్తల మధ్య సాంసారిక విషయాలలో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నవారి జాతకంలో కుజదోషం ఉందనే లెక్క, అది గుర్తుంచుకోండి. అలాగే మీకు కుజుడు కనుక బలహీనంగా ఉన్నప్పుడు మీకు ఆరోగ్యపరంగా మైగ్రేన్ తలనొప్పి వస్తుంది. అలాగే పక్షపాతం రావడానికి అవకాశం ఉంటుంది. మీకు బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది, బీపీ వస్తుంది, దాంతోపాటు షుగర్ కూడా వస్తుంది. మీరు చేయవలసిందల్లా తేలికైన ఉపాయం, డబ్బులు ఖర్చు కాని ఉపాయం చెప్తున్నాను. మంగళవారం నాడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, బెల్లం శనగల్ని నైవేద్యం పెట్టండి. మనకు చాలామంది దేవాలయాలు చూస్తూ ఉంటాం. ఇవి వేయించిన శనగలు, పచ్చి శనగలు ఉన్నాయి కదా, చూపిస్తాను. వీటిని ఉడకబెట్టి మనం తిరగమూత వేసి పంచిపెడుతూ ఉంటారు చాలామంది. ఏంటో వీళ్ళు ఇలా పెంచి పెడుతున్నారు నైవేద్యం అనుకుంటాం. నైవేద్యం కాదు, మన కుజబలాన్ని పెంచుకోవడానికి. చాలామంది వైశ్య కమ్యూనిటీలో ప్రతి మంగళవారం ఇస్తూ ఉంటారు వ్యాపారం చేస్తున్నవారు. ఎందుకంటే బలం పెంచుకోవడానికి. వారు శనగలు తింటూ ఉంటే కొంతమంది నవ్వుతూ ఉంటారు. ఏంట్రా అంటే దానికి వాళ్ళకి తెలియదు. అతిగా తిన వాళ్ళు పద్ధతిగా తింటూ ఉంటారు. వాళ్ళు పెద్దలు చెప్తూ ఉంటారు, ఇది ఆహారంగా తీసుకో, మన జీవితంలో బాగుంటుంది, బలం పెరుగుతుంది చెప్తూ ఉంటారు. కుజుడు మన జీవితంలో బలహీనంగా ఉంటే సమస్యలు మనం చూసి ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, అలాంటి సమస్య నుంచి బయటపడడానికి మీరు పచ్చి శనగలనైనా అలాగే వేయించిన శనగలనైనా సరే కొంచెం బెల్లాన్ని అలాగే శనగల్ని ఆంజనేయ స్వామికి నైవేద్యంగా పెట్టండి. ఇలా మీరు 7 మంగళవారాలు చేయండి తప్పకుండా. నెలసరి వస్తే మధ్యలో ఆగండి, మిగతా సమయంలో కంటిన్యూగా మీ దేవాలయంలో స్వామివారికి కొద్దిగా అన్నా సరే నైవేద్యంగా పెట్టండి. మన జీవితంలో ఇవన్నీ చేస్తూ ఉంటారు, కానీ ఎందుకు చేస్తున్నారో తెలియదు చాలామందికి. కానీ ఇది లాభం. ఇలా చేయటం వల్ల మీకు మీ జాతకంలో కుజగ్రహం యొక్క బలం పెరుగుతుంది. మీరు వ్యాపారాభివృద్ధి, పెళ్లి సంబంధాలు, పెళ్ళిళ్ళు కుదరటం లేదు, బలహీనంగా ఉందనే వారికి ఇది చేస్తూ ఉంటే ఖచ్చితంగా వివాహం కుదురుతుంది. చాలామంది ఏంటంటే మనకి అపనమ్మకాలు, ఒక రకంగా చెప్పాలంటే చేతగాని వాడికి మాటలు ఎక్కువ అని సామెత ఉంటుంది. అంటే ఎన్ని అవుతాయా అంటూ ఉంటారు. మన చూడండి, మీరు చాలామంది మీ పెద్దల్ని అడగండి చెప్తారు. మీ నానమ్మల్ని, అమ్మమ్మల్ని, జేజమ్మలు ఉంటారు కదా, వాళ్ళని అడగండి ఎందుకు చేస్తున్నారంటే ఇవన్నీ కూడా మన పూర్వీకులు ఆహార అలవాట్లలోనే గ్రహాల యొక్క స్థితిగతుల గురించి అర్థం చేసుకొని మనం ఇలా చేస్తే చాలు, జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళవలసిన అవసరమే లేదు. అలాంటి సందర్భాన్ని మనకి వాళ్ళు క్రియేట్ చేశారు. కానీ మన కర్మ కొద్దీ ఏంటంటే మనం వదిలేస్తున్నాం. ఇవన్నీ ఆచార వ్యవహారాల్లో ఉన్న విషయాలే. అలాగే మూడో ఉపాయం చెప్తాను. మీ ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ఇప్పుడు యుద్ధం జరుగుతూ ఉన్నా, చివరికి ఒకరిని ఒకరు తన్నుకొని కొట్టుకొని దాకా వెళ్ళినా, మీ కుటుంబ సభ్యుల మధ్య ఏదైనా ప్రయోగాలు జరిగినా, అనుమానాలు ఉన్నా, అంటే ప్రయోగాలు జరిగాయి మా కుటుంబ సభ్యుల మీద అనుమానం ఉన్నా, లేదంటే కుటుంబంలో వ్యక్తులు వింతగా ప్రవర్తిస్తూ ఉన్నా, అలాగే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీరు ఈ ఉపాయం చేయండి. సోమవారం రాత్రి ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి, చూపిస్తాను. ఇలా జాగ్రత్తగా చూడండి, అర్థం కాకపోతే మరొకసారి చూడండి. ఇలా రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి. తీసుకొని దీంట్లో మీరు కొద్దిగా గోధుమలు, తర్వాత దాంట్లో కొంచెం బెల్లం, కొద్దిగా ఇలా బెల్లం వేసి మీరు ఏం చేస్తారంటే మూటగా కట్టండి. మూటగా కట్టి ఎవరైతే వ్యక్తి అలా బాధపడుతూ ఉన్నాడో ఆ తల కింద, రాత్రిపూట తల కింద దిండి కింద పెట్టండి ఈ మూటని. పెట్టిన తర్వాత ఉదయాన్నే తీసి మీ దగ్గరలో ఎక్కడైనా సరే ఆవు దూడ ఉంటాయి. ఆవు దూడ ఉంటే దూడకి, అంటే సంవత్సరంన్నర 18 నెలల వయసులోపు ఉన్న దూడకి ఈ ఏదైతే పదార్థం ఉందో బెల్లము గోధుమల్ని తినిపించండి. కొద్దిగా, ఎక్కువ కూడా కాదు, దూడకు మాత్రమే, ఆవుకు కాదు, దూడకు మాత్రమే. అంటే సంవత్సరంన్నర వయసు ఉన్న దూడలకి ఇది తినిపించాలి. ఇలా చేయటం వల్ల మీకు వచ్చే లాభం ఏంటంటే, జాతకంలో ఏదైతే సూర్యభగవానుడు యొక్క ప్రభావం వల్ల ఇబ్బంది పడుతూ ఉండి మీ మీద తంత్రమంత్ర ప్రయోగాలు జరిగి ఉంటే, ఒకవేళ మీకు ఇలాంటి సందర్భం అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే, మీరు ఇలా చేస్తూ ఉంటే మీ జాతకంలో మీరు ఏదైతే లోపాలు సరిచేసుకోవడమే కాదు, ప్రయోగ బాధల నుంచి కూడా బయటపడతారు. ఈ క్లాత్ని ఎక్కడైనా సరే నీళ్ళల్లో వదిలేయండి, లేదంటే ఏదైనా చెట్టు మొదల్లో పెట్టేయండి. చిన్న క్లాత్ తీసుకొని, పెద్ద అవసరం లేదు. ఇలా మీరు ఎన్ని రోజులు చేయాలి? మీరు ఇది ప్రతి ఆదివారం ఆదివారం చేయవచ్చు. శనివారం రాత్రి తల కింద పెట్టుకోవడం, ఆదివారం రాత్రి ఆవు దూడకి పెట్టడం. ఇలా మీరు ఇది ఆదివారం ఆదివారం చేయవచ్చు. లేదనుకుంటే మీకు చాలా ఇబ్బందికరంగా ఉందనుకుంటే మీరు ప్రతిరోజు కూడా ప్రయత్నపూర్వకంగా చేయవచ్చు. ఇది మూడో ఉపాయం. నాలుగో ఉపాయం చెప్తాను. ఎవరికైతే ప్రతి విషయానికి కోపం, చిరాకు, అరవటం, విపరీతంగా అరవటం, ఎప్పుడు తిట్టటం ఇలాంటివి జరుగుతున్నాయి అనుకోండి, చాలామందికి ఇది ఎక్కువగా ఉంటుంది. మొండిగా ఉండటం, అలాగే ఏది చెప్పినా వినకపోవడం, అలాగే మీ భర్తకి లేదా భార్యకి మీతో ప్రేమగా ఉండడానికి మీ ఈ చిన్న ఉపాయం చేయవచ్చు. అంటే ఇందులో ఇలా ఒకరి మీద ఒకరు అరుచుకుంటూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ప్రేమ అనేది తగ్గుతుంది. పిల్లలు కూడా దూరంగా ఉంటారు, వారి జీవితాలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ అరుపులు కరుపులు ఎందుకు వస్తాయి అంటే కుటుంబంలో ఉన్న వ్యక్తుల మధ్య చిరాకు రావటం, అలాగే ఏది చెప్పినా వినకపోవడం, మొండిగా ఉండటం, భార్యాభర్తల మధ్య ప్రేమ లేకపోవడం, పిల్లలతో కూడా ప్రేమగా లేకపోవడం, దీనికి కారణం ఏంటో తెలుసా? మీ జాతకంలో ఉన్న చిన్న దోషం, సూర్యదోషం, అలాగే గురువు బలహీనంగా ఉండటం. రెండోది, ఎదుటివారి మీద మనం లేనిపోని అబండాలు వేయటం, ఎదుటివారి గురించి మనం తప్పుగా మాట్లాడటం, ఎదుటివారి పక్కింటి వారు, ఎదుటివారు వాళ్ళ గురించి మనం ఇంట్లో మాట్లాడుకోవడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు అంటే మీ జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉన్నాడు, అలాగే గురువు కూడా బలహీనంగా ఉన్నాడని అర్థం. అప్పుడు మీరు చేయవలసింది ఏమీ లేదు. ప్రతిరోజు మీరు తినే ఆహారంలో ఒక చిన్న బెల్లం ముక్కని తీసుకోండి. చాలామంది చేస్తూ ఉంటారు, చిత్రంగా అనిపిస్తుంది. మనం బయటకు వెళ్తున్నప్పుడు బెల్లం ముక్క నోట్లో పెట్టుకొని వెళ్ళండి అని చెప్తూ ఉంటారు. మీకు శాంతంగా ఉంటారు, వెళ్ళే పని పూర్తవుతుందంటే అవతల వాడి మీద చిరాకు లేకుండా చేయగలిగే శక్తి ఈ బెల్లానికి ఉంది. అలాగే బెల్లాన్ని జీవనంలో భాగంగా చేసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటాము అని చెప్పారు. కానీ తంత్రంలో బెల్లానికి ఉన్న గుణాన్ని గ్రహాల యొక్క స్థితిగతులను కూడా మార్చగలిగే దమ్ము ఉంది అని తంత్రం చెప్తుంది. ఎవరైతే ఇలా ప్రతిరోజు బెల్లం ముక్క తింటారో వారికి కొద్దిగా అయినా సరే ఇలాంటి సమస్యల నుంచి బయటపడతారు. అందుకనే మన పూర్వీకులు మజ్జిగన్నం తిన్నా, పెరుగన్నం తిన్నా, ఏరే ఆహారం తీసుకున్నప్పుడు బెల్లాన్ని వాడుతూ ఉండేవారు. చిత్రంగా అనిపించవచ్చు, అడగండి చెప్తారు, మీ పెద్దలను అడగండి చెప్తారు. ఇప్పుడు ఐదో పాయింట్ చెప్తాను. ప్రతిరోజు మీకు చాలామందికి ఇప్పుడు వింటున్న మాట, వివాహం జరగడం లేదు, 40 వచ్చాయండి, 45 వచ్చాయండి, అప్పుడు దాకా ఆగిపోయామండి, మాకు పెళ్ళిళ్ళు అవ్వడం లేదండి, పెళ్ళి అయిందండి, విడాకులు తీసుకున్నామండి, అయినా మాకు ఇంకా సంబంధాలు రావడం లేదండి, మాకు ఎందుకు వస్తున్నారండి, వెళ్ళిపోతున్నారని మేము చూస్తున్నామండి, మ్యాచ్ కావడం లేదండి. ఇలా ఎవరైతే బాధపడుతున్నారో గురువారం రోజున మీ ఇంటి దగ్గర కానీ ఎక్కడ తోటలో అయినా సరే, దేవాలయంలో సరే, అరటి చెట్టు దగ్గరికి వెళ్ళి అరటి చెట్టు దగ్గర ఆవు నేతితో దీపారాధన చేయండి. దీపారాధన చేసి దీపం వెలిగించిన తర్వాత నానబెట్టిన పచ్చి శనగలు చూడండి చెప్తాను, ఇవ్వండి శనగలు. ఇవి మామూలుగా నానబెట్టలేదు, ఇలాంటి శనగలు తీసుకోండి. కొద్దిగా తీసుకొని నానబెట్టి వాటిని చక్కగా మనం వాడుకోవచ్చు. లేదా మనకి శనగలు మనకు అందుబాటులో లేవు, మనం వీటిని నానబెట్టి చేయలేము, మన ఇంట్లో రెగ్యులర్గా వాడే పచ్చిశనగపప్పునైనా తీసుకోండి. ఇలా పొట్టు తీసి ఉంటుంది కదా, ఇలాగైనా తీసుకోండి. దీన్నైనా నానబెట్టండి. నానబెట్టి దీంతో పాటు కాస్త బెల్లాన్ని, బెల్లము శనగపప్పు, ఈ శనగలైనా ఈ శనగపప్పు అయినా పర్వాలేదు, బెల్లం, వీటిని నానబెట్టిన దాన్ని చక్కగా చెట్టు దగ్గర దీపారాధన చేసి చెట్టుకు నైవేద్యంగా పెట్టండి. ఇలా 5 గురువారాలు చేయండి. మీకు వివాహానికి ఆటంకాలు ఏదైతే వస్తున్నాయో, జాతకంలో సూర్యబలం తగ్గి, అలాగే కుజుబలం తగ్గి, గురుబలం కూడా తగ్గి ఉన్నప్పుడు వివాహాలు అలా కంటికి కనిపిస్తూ దూరం అయిపోతూ ఉంటాయి. ఛాన్స్ రాదు. ఆ ఛాన్స్ రావడానికి ఇది రామబాణంలా పనిచేస్తుంది. ఇది 5వ ఉపాయం. ఇదా 5 గురువారాలు చేయండి. మళ్ళీ మీరు కొంత గ్యాప్ ఇచ్చి మళ్ళీ చేస్తూ ఉండవచ్చు. ఇంటి దగ్గర ఉంటే చెట్టు ఉంటే ఇంటి దగ్గర కూడా చేయవచ్చు. అలాగే 6వ ఉపాయం చెప్తాను. అప్పులు అధికంగా ఉన్నాయండి, రోజు రోజు పెరిగిపోతున్నాయి, తగ్గడం లేదు. అప్పుల నుండి త్వరగా బయటపడడానికి ఏం చేయాలి? ఎన్నో ఉపాయాలు చెప్పాను, కొన్ని వందల ఉపాయాలు ఉన్నాయి. మళ్ళీ ఇంకొక ఉపాయం చెప్తాను. మీరు బుధవారం నాడు గోధుమ పిండి తీసుకోండి, ఇలా చక్కగా ఉండ చేయండి. ఇలా గోధుమ పిండితో ఉండగా చేసి దీన్ని మీరు కొంచెం బెల్లం ముక్క దీని లోపల పెట్టండి. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను ఇదే ఉపాయాన్ని. చూడండి, ఇలా కొంచెం బెల్లం తీసుకోండి, ఈ దీంట్లో పెట్టండి ఇలా. తర్వాత దీనికి ఒక 5 లవంగాలు తీసుకోండి. ఇలా పువ్వు ఉన్నవి, పువ్వు ఉన్న లవంగాలు తీసుకొని దీనికి 5 లవంగాలు పువ్వు బయటకు ఉండే విధంగా ఇలా గుచ్చండి. చూడండి, ఇలా పువ్వు మాత్రం బయటకు ఉండాలి. 3, 4, 5 ఇలా గుచ్చండి. ఇది మీరు బుధవారం నాడు ఇలా చేసి ఇలా చేత్తో పట్టుకొని నా అప్పులు తీరిపోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకోండి. అలా కోరుకున్న తర్వాత మీరు దీన్ని తీసుకువెళ్ళి పారే నీళ్ళల్లో వదలాలి. కాలువ కానీ చెరువు కానీ, చెరువు అలుగు ఉంటుంది కదా, అలుగు, బావిలు కానీ ఇలాంటి కుంటల్లో వేయకుండా అలుగులో వేయవచ్చు, కాలువలో వేయవచ్చు, అలాగే నదిలో వేయవచ్చు, సముద్రాల్లో వేయకూడదు. ఇలా మీరు ఒక ఎన్ని రోజులు చేయాలి? ఇలా 10 బుధవారాలు చేయాలి. 10 బుధవారాలు చేస్తే అప్పులు తీరడానికి మార్గాలు కనిపిస్తాయి. ఖచ్చితంగా మీరు అప్పులు తీర్చే స్థాయికి మీరు రావడానికి మీ ఆలోచన పెరుగుతుంది. ఈ చిన్న చిన్న మన ఇంట్లో ఉన్న పదార్థాలే కదా, ఈ చిన్న చిన్న విషయాలని మనం ఈ 6 ఉపాయాల్లో మీరు ఏదైనా సరే మీకున్న సమస్య బట్టి చేయండి, ఖచ్చితంగా సమస్య నుంచి బయటపడతారు. ఈ అద్భుతమైన ఉపాయాలని మీ మిత్రులతోనూ కుటుంబ సభ్యులతో షేర్ చేసుకోండి, జీవన విధానంలో భాగంగా చేసుకోండి. మనం ఎందుకు చేస్తున్నామో తెలిసినప్పుడు ఆ ఫలితాన్ని పూర్తిగా పొందగలుగుతాం. నమ్మకము, విశ్వాసము వీటిని మనసులో కలిగి ఉండాలి. అది మన జీవితాన్ని ముందుకు తీసుకువెళ్తుంది. నమ్మకం లేని వారు, విశ్వాసం లేని వారు ఇలాంటి విషయాలని పొరపాటును కూడా ఫాలో అవ్వమాకండి.
అలా కొంతమంది అడుగుతూ ఉంటారు, గురువుగారు మీకు కలిసి వచ్చిందా, మీరు కోటీశ్వరులు అయ్యారా అని. నేను కోటీశ్వరులు అయ్యాను కాబట్టే మీరు నా మాట వింటున్నారు, నా వీడియోలు చూస్తున్నారు. అంతేగాని సరదా కోసము లేకపోతే ఇంకొకటి మనకేదో దీని మీద యూట్యూబ్ మీద లక్షల కోట్లు వచ్చేస్తాయనో నేను వచ్చాయనో నేను మీకు చెప్పడం లేదు. ఎందుకంటే ఇవన్నీ మనకి జీవితంలో భాగాలు కాబట్టి వీటిని ఆ పరాదేవత ప్రేరణ ద్వారా మీకు తెలియచేయడానికి నేను సంసిద్ధంగా ఉండి చేస్తున్నాను. ఆమె యొక్క సంకల్పం లేనిదే మనం ఏమీ చేయలేము. కాబట్టి మీ అందరికీ విన్నపం ఏంటంటే, ఇలాంటి విషయాల్లో మీరు నమ్మకాన్ని కలిగి ఉండి చేసినప్పుడు మాత్రమే ఫలితాన్ని పొందుతారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.